INB news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామంలో స్థానిక drivers colony Sathya Sai water tank వద్ద ఖాళీ బిందెలతో మహిళలతో కలిసి జగ్గంపేట నియోజకవర్గ సామాజిక ఉద్యమకారుడు పాటంశెట్టి సూర్యచంద్ర ధర్నా నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. సుమారు ఇరవై నెలలుగా సత్యసాయి కార్మికులకు ప్రభుత్వం జీతాలు చెల్లించడం లేదని, పిల్లల చదువులతో పెరిగిన ధరలతో వారి కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకోవాలంటూ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. వెంటనే సత్యసాయి కార్మికులకు జీతాలు చెల్లించి ప్రజల మంచినీటి సమస్య పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం వారు అక్కడి నుండి వెళ్లి సోమవారం మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ లో ఈ సమస్యపై అధికారులకు అర్జీ సమర్పించారు. అధికారులు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తామని సూచించినట్లు పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు.
పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుణ్ణి. ప్రజలందరికీ దాహార్తి తీర్చడం కోసం మరి పూజ్యులు దైవ సమానులు పుట్టపర్తి సత్యసాయిబాబా గారు రెండు వేల ఆరో సంవత్సరంలో సుమారు తొంభై కోట్ల రూపాయల నిధులతో జగ్గంపేట, రంపచోడవరం, రాజానగరం మూడు నియోజకవర్గాలకి సంబంధించి తొంభై గ్రామాలకు శుద్ధి చేసినటువంటి గోదావరి జలాలు ఇచ్చి ప్రజలందరికీ దాహార్తి తీర్చాలని ఎంతో మంచి సంకల్పంతో సత్యసాయిబాబా గారు వారి ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేశారు. పురుషోత్తపట్నం దగ్గర మరి గోదావరి నుంచి నీరు తోడి ఫిల్టర్ చేసి తొంభై గ్రామాలకి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మంచినీటి సదుపాయం అందుతా ఉంది. ఈ నేపథ్యంలో ఈ యొక్క సత్యసాయి ఈ స్కీమ్ నందు పనిచేస్తున్నటువంటి యాభై మూడు మంది కార్మికులు గతం నుంచి కూడా సత్యసాయిబాబా గారు మరి స్వర్గస్థులు అయినప్పటి నుంచి కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. సాయిబాబా గారు ఉన్నప్పుడు చాలా బాగా జరిగేది. మరి సాయిబాబా గారు అనంతరం ఈ యొక్క సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వమే గత పది సంవత్సరాల నుంచి కూడా జీతాలు ఇస్తున్న పరిస్థితి. మరి ఇందులో భాగంగా యాభై మూడు మంది కార్మికులకు మరి గతంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాం, మాకు ఏడు నెలలకి ఎనిమిది నెలలకి జీతాలు ఇస్తా ఉన్నారని చెప్పేసి మరి కార్మికులందరూ కూడా ఎన్నో బాధలు పడి నల్లజర్లలో మరి లోకేష్ గారి యువగళం పాదయాత్రలో నల్లజర్లలో వీరి కష్టాలన్నీ వివరిస్తే మరి లోకేష్ గారు వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు మరి శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా ప్రతి నెల కూడా ప్రభుత్వం నుంచి జీతాలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని లోకేష్ గారు కూడా మాట్లాడి మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారు కూడా మరి గత గత ప్రభుత్వంలో జరిగిన నిర్లక్ష్యం కూటమి ప్రభుత్వంలో జరగదు, మీరు గెలిపించండి కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి గతంలో ఎన్నికల ముందు ప్రజలందరినీ కోరడం జరిగింది. కార్మికులందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికలయ్యి నేటికి పదమూడు నెలలు అవుతా ఉంది. గతంలో ఇవ్వాల్సిన బకాయిలు ఏడు నెలలు కార్మికులకు జీతాలు ఇవ్వాలి. ఈ పదమూడు నెలలు మొత్తం ఇరవై నెలల నుంచి కార్మికులకు జీతాలు లేక ఒక పూట తిని ఒక పూట తినక ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు సత్యసాయి కార్మికులందరూ కూడా. మరి గత వీళ్ళు ఎన్ని కూటమి గెలిచిన తర్వాత అధికారుల్ని పాలకుల్ని కలిస్తే ఒక రెండు నెలలకి జీతాలు ఇవ్వడం అలా జరిగింది తప్పించి ఇంకా ఇరవై నెలలకి జీతాలు ఇవ్వాలి. మరి వీరందరూ కూడా అధికారులందరూ కూడా చెప్పారు, మాకు అప్పులు పుట్టట్లేదు, కిరాణా షాపుల దగ్గర కూడా అరువు ఇవ్వట్లేదు, పిల్లల్ని స్కూల్కి పంపించుకోవడానికి అన్ని రకాలుగాను ఇబ్బంది అవుతా ఉంది, మాకు తక్షణం జీతాలు ఇచ్చి మాకు ఈ సమస్య లేకుండా పరిష్కరించండి అని చెప్పేసి అన్నా సరే పట్టించుకోకపోవడం వల్ల వీరు గత రెండు నెలల క్రితమే అధికారులందరూ కూడా సమ్మె చేస్తాం, మాకు న్యాయం చేయకపోతే అని సమ్మె నోటీస్ ఇచ్చి గత ఇరవై రోజుల క్రితం గోకవరం దేవి చౌక్ నుండి రాజమండ్రి లాలా చెరువులో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు పాదయాత్ర చేసి మండు టెండలో నడిచి వెళ్ళడం జరిగింది. యాభై మూడు మంది కూడా వెళ్ళి యాభై ఇరవై రోజుల నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడ రాజమండ్రిలో సమ్మె చేస్తున్నా సరే మరి ప్రభుత్వానికి కానీ పాలకులకు కానీ అధికారులకు కానీ చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇరవై రోజుల నుంచి తొంభై తొంభై గ్రామాల్లో మంచినీళ్ళు లేక అక్క చెల్లెమ్మలందరూ కూడా హలో రామచంద్ర అంటూ ఇబ్బంది పడతా ఉన్నారు. మరి సత్యసాయి వాటర్ అంటే ఫిల్టర్ వాటర్, అది అక్కడ శుద్ధి చేసిన నీళ్లు. ఇక్కడ నీళ్లు ఆ నీళ్లకు అలవాటు పడడం వల్ల వీళ్ళందరూ కూడా జ్వరాలు వస్తా ఉన్నాయి, అనేక అనారోగ్యాలు వస్తా ఉన్నాయని ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ గోకవరంలో ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో ఇక్కడ సత్యసాయి వాటర్ ట్యాంక్ దగ్గర మహిళలందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం అన్న మీరు కూడా రండి అని చెప్పేసి మహిళలు పిలవడం పిలవడం వల్ల ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి బాధిత ప్రజలందరి తరపున, బాధిత కార్మికులందరి తరపున ప్రభుత్వాన్ని మేము చేతులు జోడించి కోరుతా ఉన్నాం, దయచేసి స్పందించండి. కూటమి ప్రభుత్వాన్ని నమ్మి వీళ్ళందరూ ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా చేతులు
మేము గోకవరం డ్రైవర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నామండి. మాకు ఇరవై సంవత్సరాల నుంచి మంచినీళ్ళు ఇచ్చేవారు. ఇప్పుడు నీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇరవై నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం తింటారండి? కొట్టుకాడికి వెళ్తే అప్పు ఇస్తారా, అరువు ఇస్తారా, ఎవరైనా ఇరుగు పొరుగు ఏమైనా డబ్బులు ఇస్తారా? మేము మంచినీళ్ళు తాగలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. పది రూపాయలు ఎట్టి నీళ్లు కొనుక్కోలేని శక్తి కూడా ఉంది ఇక్కడ జనాలకి. పది రూపాయలు ఎట్టి రోడ్డు మీద వెళ్ళి ఆడది ఏ నీళ్ళు తెచ్చుకుంటుందండి? ఇలా ఇంతవరకు ఎలా చేస్తున్నారు మీరు? ఎందుకు చెయ్యాలి అలాగా? ఏం మేము అందరం ఓటేస్తారు కదా, మీరు నెగ్గారు. మీ జీతాలు మీరు తీసుకుంటే ఉన్న వాళ్ళకి జీతాలు అక్కర్లేదా? ఉన్నవాళ్ళు మంచినీళ్ళు అక్కర్లేదా? జ్వరాలతోని రొంపలతోని ఉన్నాం. ఎవరు తెస్తారండి నీళ్ళు? ఇరుగు పొరుగు వాళ్ళు తెచ్చిస్తారా మాకు? ఆడవాళ్ళు మాకు ఒక్కరే ఉన్నాం, మగోళ్ళు లేడింటి వేళ ఏ మగోడు తెచ్చిస్తారు మాకు పది రూపాయలు ఎట్టి నీళ్లు? మేము ఎంత బాధపడుతున్నామో మీకు ఏం తెలుస్తుంది? జ్వరాలు, కాళ్ళు నొప్పులు, ఏళ్ళు నొప్పులు. మేము ఆరోగ్యం చూసుకోమా, మంచినీళ్ళే తాగామా? మేము మంచినీళ్ళ గురించి చాలా బాధపడతాం. మేమందరం ఓట్లు వేస్తేనే కదా మీ అందరూ నెగ్గారు. మీ జీతాలు మీరు తీసుకుంటప్పుడు మా ప్రజలకు ఎందుకు జీతాలు ఇవ్వాలి? మీరు చాలా ఇబ్బంది పడుతున్నారండి. నీళ్ళ గురించి మాత్రం మీరు వెంటనే స్పందించి మాకు నీళ్ళు ఇవ్వాలి. లేదంటే ఈ జనం అందరూ కలిసి రాజమండ్రి అక్కడికి వచ్చి మేము అందరూ కూడా ధర్నా చేస్తామండి. మేము ఊరుకోము, మాకు మంచినీళ్ళు కావాలా. మీరు వెంటనే స్పందించాలండి. మీకు నమస్కారం అండి.
నుండి మాట్లాడుతున్నానండి. నా పేరు మంగళ సత్యవతి అండి. మరి షుగరు, బీపీ ఇలా షుగరు, బీపీ అన్ని ఉన్న రోగాలతో ఉన్నామండి. ఈ నీళ్ళు తాగడం వల్ల తెచ్చుకున్న కాడి నుంచి కూడా మాకు ఆ రోగాలు కూడా పైకి రావడం జరుగుతుందండి. చాలా బాధపడుతున్నామండి. హాస్పిటల్ కూడా వెళ్ళే పరిస్థితులు కూడా లేవండి. మంచినీళ్ళు ఎప్పుడైతే వదులుతారో ఆ మంచినీళ్ళు తాగి మేము ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మీరు త్వరగా మాకు ఆ మంచినీళ్ళు సప్లై చేసి మా అందరినీ కూడా ఆరోగ్యంతో ఉంటారని చూస్తారని మేము చూ- కోరుకుంటున్నామండి. ఇదే నా సెలవు.
మండలం గోకవరం డ్రైవర్స్ కాలనీ నుంచి నా పేరు కొత్తల బేబీరాణి మాట్లాడుతున్నాను. ఆ, కూటమి ప్రభుత్వం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మాకు ఇరవై రోజులుగా సత్యసాయి వాటర్ మంచినీళ్ళు రావట్లేదు. అందువలన వాటర్ ఇచ్చి, సత్యసాయి వాటర్ ఇచ్చి అతను వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ధర్నాగా పది మంది ఆడవాళ్ళం కలిసి వెళ్ళి అడిగితే వాళ్ళు అన్నారు, మాకు రెండు నెలలు బట్టి ఇరవై నెలల బట్టి జీతాలు ఇస్తలేదు, మాకు ఒక పూట ఉంటే ఒక పూట ఉంటలేదు, మేము అనారోగ్యం పాలైపోయాము, మాకు ఎవరో కొట్లు కాడు కూడా అరువెత్తలేదు రెండు నెలలు మూడు నెలలు కంటేని అనేసి చెప్తున్నారు. అందువలన మా ప్రజల ఆరోగ్యాల్ని కాపాడే జిల్లా కలెక్టర్ గారు మీరు మా ఆరోగ్యాల గురించి పట్టించుకుని ఆ మాకు మంచినీళ్లు సత్యసాయి వాటర్ మాకు అందించాలని, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, మాకు మంచినీళ్ళు ఇవ్వాలి, వాళ్ళకి జీతాలు ఇస్తేనే మాకు మంచినీళ్ళు ఇస్తామని అంటున్నారు. మేము ఆరోగ్యంగా ఉంటాం. ఈ వాటర్ తెచ్చుకోలేక బట్టలేని ఆడోళ్ళు ఒక రెండు కిలోమీటర్.